Praise Lord. ఘనత మహిమ యేసయ్యకే కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనము, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ప్రియులారా, మనలో ఉన్నటువంటి దేవుడు, మనలో ఉన్నటువంటి దేవుని ఆత్మ, మనల్ని మనం ఎవరినైతే కలిగి ఉన్నామో, ఎవరినైతే నమ్ముకొని ఉన్నామో, ఎవరి మీద అయితే ఆధారపడ్డామో, ఎవరైతే మనల్ని పోషిస్తున్నాడో, ఎవరైతే మనల్ని నడిపిస్తూ ఉన్నాడో ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్న మనుషుల కన్నా, ఈ లోకంలో ఉన్న దేవతల కన్నా, ఈ లోకంలో ఉన్నటువంటి విగ్రహారాధన దేవుళ్ళ కన్నా చాలా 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 గొప్పవాడు, ఘనుడు, ఘనమైన వాడు. అలాంటి గొప్పవాడు మనలో ఉండేటప్పుడు మనల్ని కూడా ఆయన గొప్పవానిగా చేస్తాడు. నూట ఇరవై ఏడవ సంస్థానంలో మొర్దెకైని ప్రజలందరి దృష్టికి పేరు పొందిన వ్యక్తిగాను గొప్పవానిగాను దేవుడు చేశాడు. ఎప్పుడు కూడా మొర్దెకై ఆ యొక్క ఆస్తారిస్ కోటలో ఒక గొప్ప స్థానాన్ని కలిగి ఉంటాడని ఎప్పుడూ అనుకోలేదు. కొన్నిసార్లు మనం ఏమైతే అనుకోమో అది మన పక్షమందు దేవుడు జరిగిస్తాడు. గొర్రెలు కాసుకున్నటువంటి దావీదులో ఉన్న దేవుడు గొప్పోడు కనుక వాళ్ళందరి అన్నదమ్ములకు లేని ధన్యత, భాగ్యం, ఇజ్రాయేల్లో ఎవరికీ లేనటువంటి భాగ్యం దేవుడు దావీదుకి ఇచ్చి సింహాసనం ఎక్కించాడు. అలాగే యోసేపులో ఉన్నవాడు గొప్పవాడు కనుక యోసేపుని ఎన్నడూ దేవుడు విడిచిపెట్టలేదు. యోసేపుకు ఐగుప్తులో ఒక ప్రధానమైనటువంటి స్థానం దేవుడిచ్చి తనలో ఉన్నటువంటి గొప్పవాడిని ఐగుప్తు దేశానికి ఆ పరిచయం చేయగలిగాడు దేవుడు. అలాగే ప్రియులారా, రూతు జీవితంలో కూడా బెత్లెహేముకు వచ్చిన తర్వాత, నయోమిని వెంబడించిన తర్వాత ఒక గొప్ప దేవుని కలిగి ఉంది కనుక ఆ లోకంలో ఉన్నవాని కంటే రూతులో ఉన్నటువంటి దేవుడు గొప్పవాడని రూతు నయోమిని వెంబడించడమే కాదు కానీ గొప్ప దేవుడిని కలిగి ఉందని మనం చెప్పగలం. ఈరోజు గమనించి ఆలోచించండి, లోకంలో ఉన్న ధనధాన్యాల కన్నా, వస్తువులు వస్త్రాల కన్నా, ఇల్లు స్థలాలు పొలాల కన్నా నీలో ఉన్నవాడు గొప్ప దేవుడు. నిన్ను ఖచ్చితంగా గొప్పగా మారుస్తాడు, గొప్ప స్థానంలో నిలబడతాడు. నీ బంధువులకు, నీ స్నేహితులకు, నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా నా దేవుడు మారుస్తాడు. కాబట్టి కృపలో ప్రతి అవసరాలు ఆయన తీర్చాలనుకుంటున్నాడు. అధైర్యపడకు, ధైర్యంగా ఉండు. ఘనకార్యాలు, మహిమ కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు నీకు చేస్తాడు. ఎవరినైతే నువ్వు కలిగి ఉన్నావో అతడు చాలా చాలా గొప్ప కార్యాలు నీ పక్షమందు చేయాలనుకుంటున్నాడు. నా దేవుడి వాగ్దానం చేత ఈ దినమంతా నేను ముందుకు నడిపించి ఆశీర్వదించును గాక, కృప కలుగును గాక.